These sarees made by banana.
Banana, Pineapple.
I see. Just show me, sir. The five sarees, just show me.
One, is two, two, three, three, four, four, five.
One, okay, two, three, 4, 5. Okay. చూడండి, ఇది ఒక సంచిలాగా తను చూపించిన తర్వాత ఆవిడ ఎలాగుందని చెప్తుంది ఏటో. చూడు నువ్వు ఈసారి చీరలు చూడు, చీరలు అదిగోండి చీర అలా చేసుకుంటే అక్కడ వరకు అలా కనపడుతుంది ఇవిడికి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Shiva, Godavari Kakinada travel and vlogs స్వాగతం. నేను ఏప్రిల్ 7వ తారీఖున న్యూఢిల్లీ వెళ్ళాను. ఆ వెళ్ళిన వివరాలు కొన్ని వీడియోలు, 2 వీడియోలు ఆల్రెడీ పెట్టాను, ఎర్రకోటకు సంబంధించింది, అలాగే ఢిల్లీ షాపింగ్ అని. అదేవిధంగా ఢిల్లీ నుంచి Agra కి నేను Agra లో నేను 13వ తారీఖున, ఏప్రిల్ 13వ తారీఖున ఉన్నాను. అక్కడ UP handicrafts and handloom centre, అది మీకు చూపిస్తాను. ఇక్కడ బిల్లు సంబంధించింది. UP handicrafts and handloom centre దగ్గర నేను శారీస్ తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక రకం శారీసు 1250 రూపాయలు 3 తీసుకున్నాను. ఒక రకమేమో 250 రూపాయలు, అది 2050 రూపాయలు ఒకటి. ఇదేమో ఒక శారీ 2750 రూపాయలు. సో టోటలు మనకి 8550 రూపాయలు అయితే నేను 4550 రూపాయలు అక్కడ కట్టేసానండి. ఇంకా 4000 రూపాయలు ఈరోజు వచ్చింది పార్సిల్. ఈరోజు ఈ పార్సిల్ వచ్చింది. ఈ పార్సిల్ వస్తే నేను తీసుకున్నాను. దీనికి మనకి 4000 కట్టాలన్నారు, కానీ మరి డెలివరీ ఛార్జెస్ కూడా పడినాయి. 4000 ప్లస్ 358 రూపాయలు పడినాయి. ఇక్కడ ఛార్జ్ అలా పడింది. ఇది యూపీ హ్యాండ్లూమ్ సెంటర్ దట. మీకు ఇప్పుడు ఇది ప్యాకింగ్ ఇప్పి మీకు చూపిస్తాను. ఈ చీరలు న్యాచురల్ ఫైబర్స్ తోటి తయారు చేశారటండి. న్యాచురల్ ఫైబర్స్ అంటే ఏంటంటే అండి, బ్యాంబూ ఒకటి, బనానా ఒకటి, పైనాపిల్ ఒకటి, వాటి ఫైబర్స్ తోటి ఈ చీరలు తయారు చేశారట అంటున్నారు. అంటే వాటి ఫైబర్ తోటి చేశారన్న విషయం నాకు అర్థమైంది. వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు. వాళ్ళ భాష మనకు రాదు, మన భాష వాళ్ళకి రాదు. మొత్తానికి కనిపించిన ఎలా కనిపించే అన్నదాన్ని చూసుకుని మనం కొనేసాం ఈ శారీస్. 4, 5, 5 శారీస్ వచ్చేసినాయి. చూద్దాం. ఇదిగో బాగానే ప్యాకింగ్ బాగానే చేశారు చక్కగానే. తను చూపించిన తర్వాత ఆవిడ ఎలాగుందని చెప్తుంది ఏటో. చూడు నువ్వు ఈసారి చీరలు చూడు, చీరలు చూసి పట్టుకుని అట్లా ఫీల్ అయ్యి ఎలాగుందో చెప్పు. అదిగోండి చూస్తుంది ఇప్పుడు. చూడండి ఈ చీరలు చూడండి, బాగా నచ్చిన చీర పట్టుకున్నట్టు ఉంది ఈవిడ.
ఈ మూడు బాగున్నాయి,
ఏ మూడు బాగున్నాయి?
మెత్తగా ఉంటాయి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూపించు, ఇప్పుడు చూపించు.
నేను ఈ చీరలు ఆగ్రాలోని తాజ్ మహల్ దగ్గర ఉన్నటువంటి UP handicrafts and handlooms centre దగ్గర కొన్నానండి. ఈ చీరలు మనతో పాటు తెచ్చుకోవడానికి లగేజ్ మనకి ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పార్సిల్లో పంపిస్తారండి. ఆ పార్సిల్ ఖర్చు కూడా మనకే వేస్తారు.
ఇది
ఇంకా నేను పార్సిల్ ఖర్చు వాళ్ళు పెట్టుకుంటారేమో అనుకున్నాను. పార్సిల్ ఖర్చు మనకే వేసారు.
చూడండి, ఈ శారీస్ ఇస్తుంది ఆవిడ, చూసుకుంటుంది అన్నీ కూడా ఎలాగున్నాయి ఏంటని.
5 చీరలకి 358 రూపాయలు ఛార్జ్ చేశారు.
ఎలాగనిపిస్తుంది పట్టుకుంటే నీకు శారీస్?
మెత్తగా తేలిగ్గా ఉన్నాయి.
మెత్తగా తేలిగ్గా లైట్ వెయిట్గా ఉన్నాయని చెప్తుంది.
ఇవి మాకు ఇండియా పోస్ట్ పార్సిల్ సర్వీస్ ద్వారా పంపించారండి.
ఆ టేపు నుంచి ఈ టేపు ఇటు నుంచి ఇలాగా తీస్తే బాగా లైటింగ్ ఇలా పడి అక్కడ చూపించు, అక్కడి నుంచి చూపించు, అది లైటింగ్ బాగా పడుతుంది. అప్పుడు చూపించు ఎలాగుందో, ఏమంటావు, నచ్చిందా నీకు అది? నీకు ఈ టైపు బొమ్మల శారీ అక్కడ ఉన్నట్టు చూశాను, అందువల్ల బొమ్మలు నీకు ఇష్టమేమో, అది జానపద కళలకు సంబంధించింది అన్నట్లుగా నేను తీసాను.
ఈ మూడు పర్లేదు బాగానే ఉన్నాయి. అవి రేట్ ఎక్కువ పెట్టేసినట్టున్నారు ఏంటి?
మూడునా?
ఈ మూడు బాగున్నాయి.
చూడండి ఇంకోసారి చెప్తుంది. దానికి నెమళ్ళు ఉన్నాయండి, నెమళ్ళు ఉన్నాయి. అది
ఇది బ్లౌజ్లో ఉంది.
బ్లౌజ్లో ఉంది, అది బ్లౌజ్
ఇది మరీ మెత్తగా ఉండేది, మరీ బాగుంది, తేలిగ్గా ఉంటుంది.
తేలిగ్గా ఉన్నాయి కదా, తేలిగ్గా ఉన్నాయి అంటుందండి. అది బ్లౌజ్, ఆ పక్కదే పింక్ కలర్ బ్లౌజ్ అంట. అదండి. ఒకసారి అలా చూపించు, అలా పెట్టి చూపించు. ఒకసారి నిదానంగా తీస్తాను నేను. అక్కడ పెట్టు, అది అలా పెట్టు, ఎందుకంటే మనం తీసింది కనపడాలి కదా అసలు ఎలాగుంది ఏంటి అనేది. అదే అండి, ఇదిగోండి పట్టుకుంటే ఇదిగో ఈ విధంగా ఉంది క్లాత్. దగ్గరికి నెమలు చూడండి ఎలాగుందో. ఇది నెమలే. ఇదిగోండి, ఇది ఇక్కడ కూడా పైట అంచుకు కూడా నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళు. అదండి.
ఇంకొక చీర తీస్తుందండి. ఇది చూడండి, ఈ చీర ఏనుగులు ఉన్నాయి, ఏనుగు బొమ్మలు ఉన్నాయి, ఏనుగు బొమ్మలు, నెమల బొమ్మలు. అవునా? ఏమున్నాయి చెప్పు, ఇంకా బొమ్మలు ఏమున్నాయి దాంట్లోనే? ఏం బొమ్మలు ఉన్నాయి చెప్పు? ఏనుగులు బొమ్మలు, ఏనుగులు నెమళ్ళు, ఇంకేమున్నాయి? ఏం బొమ్మలు ఇయ్యి? ఏనుగుండు, ఏనుగు బొమ్మ, ఏనుగు రథంలో అవుతుంది, ఏనుగు రథంలో అవుతుంది. ఇక్కడేమో నెమల ఉంది, ఇక్కడేమో పువ్వు ఉంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా, చాలా లైట్ వెయిట్గా ఉంది చక్కగానే. అంటే ఈ చీరలు తీసుకోవడానికి ఒక ఉద్దేశం ఏంటంటే హస్తకళను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో కూడా ఇవి తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే మనం అంతా కూడా ప్లాస్టిక్ ఈ పాలిస్టర్ అంతా కూడా కృత్రిమమైనవి. ఇది మాత్రం న్యాచురల్ ఫైబర్ తోటి తయారు చేసినవి. Banana fibre, bamboo fibre, అలాగే పైనాపిల్ ఫైబర్ తోటి తయారు చేసిన శారీస్ కాబట్టి ఇవి తీసుకోవడం జరిగింది. చూడండి, ఇప్పుడు ఇంకొక చీర చూడండి. ఈ చీర ఎలాగుందో అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇది కనకాంబరం రంగు, కనకాంబరం రంగు అని నేను అనుకుంటున్నాను. మరి ఈ రంగుని ఎలాగుంది ఈ చీర?
బాగానే
దీనికి కూడా బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడా? అది బ్లౌజా? అది బ్లౌజ్. ఒక్కొక్కసారి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఏది బయట అంచు ఎక్కడ ఉంది దీనికి?
ఉంది.
అదేనా బయట అంచు?
ఇది ఎలా ఉంది?
ఇదండి బయట అంచు. దీనికి మంచి మెరుపులు మెరుపులతో ఉంది. ఇదిగోండి, దగ్గర నుంచి చూస్తే ఈ విధంగా ఉంది. ఒకసారి అలా అలా పరిచిపెట్టు. అదే అండి, ఈ గమ్మలు ముడతలు కూడా పడతలేదండి, అక్కడ చూపించాడు మనకి. ఇది ఈ విధంగా ఉన్నది ఈ శారీ. ఇంకో శారీ చూద్దాం. ఈ శారీ
చెప్తున్నాను.
ఎలాగో చెప్పు, ఎలా తిరిగి అదిగో నేను చూడండి చీర, అది అలా అలా ఉందన్నమాట. చూడండి ఈ చీర ఎలాగుందో, మీకు నచ్చిందో లేదో మరి.
ఈ రెండు
ఓకేనండి, ఇది ఐదవ చీర. చూడండి, ఇది ఐదవ చీర ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేస్తుంది. ఇది ఏంటి పైట అంచు? ఇది జాకెట్,
జాకెట్ లాంప్.
ఈ జాకెట్ అంటే అది
ఇది పౌటంచ్.
అది పైటంచా? అబ్బో, ఇప్పుడు బాగా నీకు బాగా నచ్చినట్టున్నా, అందుకని మీద కప్పుకుంటున్నావు శారీస్.
ఏమో అంటే ఒక ఐడియా వస్తుంది ఎవరికన్నా.
ఎలా ఉంది ఇది కూడా? అక్కడ నెమళ్ళు ఉన్నట్టున్నాయి ఆ పైటన్స్కి పొడవగానే.
లేదు, లతలు ఇచ్చి.
అయ్యేటి ఏటి ఇక్కడ ఉన్నాయి పొడవగానే అయ్యేటి ఇంకో రకం లతలు అయ్యి.
లతలే.
ఆహా, లతలు పూలున్నాయి. ఏటే పూలు అయ్యన్నీ. ఈ చీర మాత్రం మంచి షైనింగ్గా ఉంది, మంచి మెరుపులు మెరుపులుగా ఉందండి.
నైట్ పార్టీలు బాగుంటుంది.
ఇది పార్టీ వేర్ లాగా ఉంది. పార్టీ వేర్ అని చెప్పేసి మనకి పార్టీ వేర్ అని చెప్పారు. ఇంకా ఇంకా అన్ని రకాల కాస్ట్లు ఉన్నాయండి. అక్కడ స్టార్టింగ్ 550 రూపాయల నుంచి ఉన్నాయండి. అయితే నేను 550 రూపాయలు తీసుకోలేదు, 1250 రూపాయలు తీసుకున్నాను 3 చీరలు. ఇవేమో మిగతాయి ఎంత అంటే అండి, ఒకటి 1250 రూపాయలు 3, తర్వాత ఏమో 2050 రూపాయలు ఒకటి, 2750 రూపాయలు ఒకటి. బహుశా ఇది 2750 రూపాయలు శారీ అయ్యి ఉంటుంది. ఇది నాకు ఏ చీర ఏదైనా కూడా ఇప్పుడు గుర్తులేదు నాకు. అదండి, ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు నేను ఆగ్రాలో కొన్న చీరలు మీకు ఎలా కనిపించినాయో కామెంట్లో తెలియపరచండి. Thank you. Godavari Kakinada travel and vlogs channel subscribe చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Just show me sir the 5 sarees, just show me.
1, 2, 2, 3, 3, 4, 4 और ये 5.
1, okay, 2, 3, 4, 5. Okay okay sir. Your नाम, आपका नाम sir?
Patiadar.
Vatiya Das. Okay.
Yes.
This sarees made by banana.
Banana. Pineapple.
I see. UP this.
Come sir. UP India bill में है मेरा address, phone number भी है।
Okay okay okay.
आ जाओ, आ जाओ, आ जाओ।